Good morning. పాలు నీళ్ళు ఎక్కువ పోసినావు. ఉండదు కొద్దిసేపు వేడైతే ఎందుకు మర్చిపోతా. మళ్ళీ వేడి నీళ్ళ బీచ్ వాళ్ళు ఇంకేం చట్నీయా?
Hi friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు అందరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి టైం సెవెన్ అవుతుంది. పాలు ఒక సైడ్, నీళ్ళు ఒక సైడ్ పెట్టాలి. తర్వాత idli పెట్టుకోవాలి, చట్నీ చేసుకోవాలి. మా పిల్లలు లేవలేదు,
ఇవాళ టిఫిన్ వచ్చేసి idli. ఏమి తోలాడుతాను వల్ల
పోయి అటు సైడ్
వాటర్ తర్వాత పెట్టావా? పల్లీలు ఇట్లా వేడి చేయరాదు. ఫస్ట్ పల్లీలు వేడి చేసిన తర్వాత చెప్తా అయిపోతుంది.
అది కావాలి.
పోయి పొద్దున పొద్దున పల్లీల చట్నీ. ఫస్ట్ లేవగానే పాలు పెట్టాలి. గ్యాస్ ఈ పిల్లలు బాక్స్ మన వాటర్ బాటిల్లో పోసుకొని వాటర్ వేడి చేసి పెడితే గోరు వెచ్చగా అవుతుంది. అప్పటి వరకు ఎయిట్ థర్టీ వరకు బాటిల్లో పోస్తే పట్టుకొని పోతారు. ఉప్పు వేస్తావా? ఉప్పు పిండిలో కలుపుతున్నావు. పోరగాళ్ళకి తినిపోమాను. ఆ న్యూట్రిచార్జ్ బిస్కెట్ ఉన్నాయి, అవి పెట్టుకోమా.
అయితే ఓపెన్ చేసిండు అన్నయ్య, నువ్వు బిస్కెట్లు ఉన్నాయంటే గింజలు తిన్నాడు.
అవి ఇచ్చేయండి గుడ్ డే బిస్కెట్ ప్యాకెట్. అది మన మ్యారీగోల్డ్ ఇచ్చేది ఉండే.
ఏడుంది
మ్యారీగోల్డ్ ఇంకో ప్యాకెట్ ఉన్నది అలానే
న్యూట్రి చాయిస్ ఒకటి ఉన్నదా?
రెండు, అవి రెండు ఉంటాయి, ఇది ఒకటి ఉంటుంది.
రెండే ఒకటి.
ఓకే. అయినా
idli చంపుకో అన్న.
ఇడ్లీలు అందుకోవాలనా? idli గిన్నెలు పెడుతున్నారు. వాటర్ వేడైనాయి, పాలు వేడవుతున్నాయి ఇంకా.
గ్యాంగులు ఎత్తలేరు. ఎవరు అంటే లేచిర్రు, మళ్ళీ పండుకున్నారు. రారు ఓ స్మైల్గా లేపుతాడే అని లేరు. మా గుడ్ మార్నింగ్. ఇక మా కన్నయ్య ఏడు గంటలకు ఎనిమిది గంటలకు లేస్తలేము. లేవురా లేనా? ఇగో లెమ్మని అప్పుడు లేవాలి. సెవెన్ దాటింది ఆల్రెడీ, స్కూల్ టైం అవుతుంది మళ్ళా. మీ మేడం ఎన్ని గంటలకు లేమన్నది? సిక్స్కి లేమన్నదా? ఏం చెప్పలేదు మీ టీచరు? సిక్స్కి లేమనలే చెప్పినానా? మళ్ళీ లే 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 లేచి బ్రష్ చేసుకున్నారు రా, కొడతా మళ్ళా. లేవాలి అమ్మా. కన్నయ్య లేత్తలేడు. కన్నయ్య దా బ్రష్ చేసుకుందిరా. ఎవరిని లేపరు? కన్నయ్య ఎందుకు లేపినా వాళ్ళు లేవలేదు. కానీ మరి అంటుంది కన్నయ్యనైతే లేపరు, నన్నే లేపు.
అదే పెద్దడా చిన్నదా?
మన చేత తీసుకుని కప్పుకున్నది. మళ్ళీ ఏమైనా వేసుకొస్తున్నది, మళ్ళీ పడుకుంటారు.
నేను పోతేనే పెడతారు.
నువ్వేమో idli పెట్టి
హీటర్ పెట్టాలి,
పో,
చట్నీ చేస్తావా?
చట్నీ చేస్తా పో. చట్నీ ఏమన్నా అయ్యే పల్లీలు తెలిసి పెడితే పల్లీలు వేడైనాయి, ఇది ఎత్తి మిక్సీకి ఎత్తే అయిపోయాను. ఈ idli చెప్పి
మాట్లాడుతా.
మాట్లాడు. idli అయితే పెట్టిన ఫ్రెండ్స్, నీళ్ళు పెట్టాలి ఫ్రెండ్స్. ఇంకా నేను చేస్తా పో, నువ్వు ఏం చేస్తావు ఇక?
ఏం చేయను?
హీటర్ పెట్టుకో.
నువ్వేం వేసినావు?
ఏం వేసిన? ఉప్పు వేసిన, జీలకర్ర వేసిన, ఉల్లిపాయలు వేసిన,
పుట్నాలేలే.
పుట్నాలు వేసిన, పల్లీలు పుట్నాలు. ఇవి కలిమాకు వేస్తున్నా. కలిమాకు తింటే మంచిది అని పోరగా నన్ను లేస్తే తినరని మిక్సీకి ఎత్తే కథం, చట్నీలో కలిసిపోతే తింటారు, మంచిది, హెల్త్ మంచిది.
ఇదే
అలాగే వేసుకోవద్దా కలిమాకు? నేను జుట్టు కూడా మంచిగా ఉంటుందంట ఎవరు అన్నారు మొన్న. ఎవరు అన్నారు? మా కూరగాయల కలిమాకి ఎక్కువ ఏమి ఇస్తలేదు, గీత అది ఏం చేస్తావు కథగాల కలిమాకు?
అది ఎక్కువసేపు రాదు నాకు. అది ఏమంటారు మన శక్తి మనీ చేస్తా అని చెప్పి అంటే మమ్మీకి తెప్పించింది. ఆ రోజు అని కూడా వచ్చింది అంత. అందుకేనా పిల్లలు అని వచ్చింది, ఆడొచ్చింది ఇద్దరు పిల్లలు లేరు. అందుకే మంచిగా ఉన్నాయి కానీ అది ఎక్కువ తింటారు.
ఉందా చట్నీ?
ఓకే, చట్నీ కంప్లీటెడ్. చట్నీ మొత్తం రానే చేతుంది.
ఏమద్దులేగా,
అదే గట్టిగా ఉన్నది నీళ్ళు వెనక్కి
వద్దు, చాలు, సరిపోతుంది సరిపోతుంది.
ఏమంటే ఇంతే సరిపోద్దా మళ్ళా?
మళ్ళీ నీళ్ళు ఎందుకు?
మొత్తం అన్నీ ఒకటే కాలేదు.
ఏం చేస్తాను?
అయింది లేవలే.
లేవలే చెల్లి, నీకు కష్టం అవుతుంది లేవాలంటే. ఏ లేచి కూర్చో. అనగా పెట్టి తోముతా నేనైతే, నీ ఇష్టం. ఒకనే ఒకరు నేను. లే,
ఏమైంది? బ్రష్ పట్టుకొని కూర్చున్నా.
పండుకుంది. లే, ఆ ఫేస్ట్ ఏమైనా ఉయ్యాలే, నీ సంగతి చెప్తా.
కన్నయ్య రెడీ అవుతాడా? చాలా చర్చిడే పొద్దుగాల పొద్దుగాల. పౌడర్ ఉంటే తీసుకో, అన్నీ తీసుకో, పౌడర్ డబ్బా అన్నీ తీసుకో, పాడబెట్టుకున్నాడు.
అయిపోయింది.
అబ్బా వాజలే నేను మర్చిపోయాను రా. ఇవాళ ఒకరోజు మధ్యాహ్నం ఇప్పుడు ఎట్లా ఉంది? నూనె లేదు, అయిపోయింది. పెట్టు, అలా పెట్టు. ఉంటే ఆడ పెట్టు, నూనెతోనేం పని?
చెట్ల
ఆడ పెట్టుకో మరి, తీసుకొని పోనా అన్నాడు. దువ్వెన తీసుకోపో, దువ్వెన పైన ఉన్నది కట్షిప్లో మాత్రం. పో, ఇటు తినిపో, ఇటు తినిపో నడు. ఆడ పెట్టినా ఒక టేబుల్ మీద, మిషన్ మీద పెట్టినా
తెచ్చి పుచ్చుకోకుంటే తిను.
అని. కానీ తాగు పాలు అన్నీ అయిపోవాలి.
హాయ్ చెప్పు. ఇగో ఇక్కడ ఇటు ఫోను ఫోన్కి వెళ్ళే. హాయ్ చెప్పు.
Bye bye.
ఏంటి? హాయ్ ఫ్రెండ్స్, పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు ఇప్పుడే. ఇక పని అయితే స్టార్ట్ చేయాలి, టిఫిన్ చేసేసి. మేమైతే beruva తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. మొన్న ఊరికి వెళ్ళిండు మా ఆయన, ఇది నా పెళ్ళిలో పెట్టిర్రు మా అమ్మ వాళ్ళు. ఇది ఊరికి వెళ్ళిండు, బియ్యం తీసుకొస్తాను, బియ్యం లేకుండే ఊరు నుండి బియ్యం వేసుకొస్తున్నాను వేసి అట్లనే ఇక్కడ టాటా వేసుకొని టాటా ఏసి వేసుకొని వెళ్ళిండు. అట్లనే బియ్యం beruva తీసుకొని అయితే వచ్చిండు ఊరు నుండి. మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే ఎన్ని రోజులు నా beruva. అప్పుడే టెన్ థౌజండ్ పెట్టి తీసుకున్నారు మా అమ్మ వాళ్ళు. కాకపోతే ఎయిట్ ఇయర్స్ అయిపోయింది కదా, కొంచెం ఖరాబ్ అయిపోయింది అంతా. కాకపోతే బట్టలు పెట్టుకోవడానికి అనేసి అయితే తెచ్చుకున్నాను. బ్యాగులలో పెట్టి పెట్టి బ్యాగులు అయితే ఖరాబ్ అయిపోతున్నాయి, ఎక్కువైపోయి కూడా ఉండాలి కదా అనేసి అయితే తీసుకొచ్చాను. ఇక rice bags సిక్స్ తీసుకొచ్చిండు, మా పొలంలో వండినవి ఇవి. మాకు ఇవి వన్ ఇయర్ వస్తాయి, ఇక మళ్ళీ వడ్లు వచ్చేంతవరకు సిక్స్.
అన్నీ డిలీట్ చేస్తా. చాలు పెట్టు. ఫ్రెండ్స్, idli పిండితోటి ఉత్తప్పం వేస్తున్నది. కాలేదా? రెండు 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 స్పూన్లు, ఇంకొక స్పూన్ నూనె ఎక్కువ వేసి చాలు. ఓ మస్తు పెద్ద వస్తుంది. మూత పెట్టు, మంట తక్కువ చేయి. మంట మంట పెట్టి నూనె ఎక్కువ అయింది, మంట ఎక్కువ అయింది. idli పిండిని కొట్టి చేస్తాను దోశ ఆమ్లెట్ ఆమ్లెట్ టైప్ చేసి వచ్చింది వచ్చింది.
దీన్ని ఏమంటారు, బ్రైట్నెస్ లేదు నువ్వు వీడియోలు తెస్తే
బ్రైట్నెస్ అది ఉంటుంది.
ఏడు
వత్తలేదు,
మిరపకాయలన్నీ మీకే పట్టాలి.
వేసుకో తీసుకో రాదొద్దానని. ఇడ్లీలు పెట్టినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తిన్న మా పిల్లలు అంత తిన్నారు, పెట్టుకుపోయిళ్ళు. తక్కువ అవుతాను అని ఓ రెండు గిట్ల వేసింది.
మీరు ఇటు పెట్టేసరికి ప్లేస్ అంతా చేంజ్ అయిపోయింది.
మంచిగా ఉంది. ఇక్కడి నుంచి ఇంకా క్లారిటీ వస్తుంది వీడియో
మంచిగా వస్తుందా?
వస్తా. తోటకూర తెంపిన ఫ్రెండ్స్. ఇవాళ అయితే తోటకూర వండుతుంది అంట. నేను కూర తెంపుతా అంటే ఇల్లు ఒక్కి తుడుతుంది. ఇల్లు ఒక తుడిచి ఇక ఆడ బట్టలన్నీ తీసుకుపోయింది, ఇక్కడ బయట పడేసింది. యువ కూర వండాలి, బాక్స్ పిల్లలకు ఎప్పుడు చేస్తుందో ఇక.